Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము సామల ఇడ్లీ కందిపొడి చేసుకుందాము. సామల ఇడ్లీ కందిపొడికి ఏమేమి కావాలో చూసేద్దామా. సామల ఇడ్లీకి సామలు, మినపప్పు, సాల్ట్, కందిపొడికి కందిబ్యాళ్ళు, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, చింతపండు, ఎండుమిరపకాయలు. ఈ సామల ఇడ్లీ ఈ కందిపొడితో తింటే చాలా బాగా ఉంటుంది ఈ కాంబినేషను. ఇప్పుడు మనం కందిపొడికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాం కదా, కందిబ్యాళ్ళు వేసుకున్నాను. దోరగా వేయించుకుందాము, మాడిపోకుండా. సన్నని మంట మీద వేయించుకుంటే బాగుంటుంది పొడి అయితే. ఇప్పుడు అందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు ఒకసారి వేయించుకుందాము. అందులోనే ధనియాలు అన్నీ కలిపి వేయించుకుందాము. కాకపోతే కందిబ్యాళ్ళు కొంచెం వేగినాక ఇవన్నీ వేయడం వల్ల అన్నీ కరెక్ట్గా వేగుతాయి అన్నట్టు. వేగిపోయినాయి కదా, లాస్ట్లో మనం కొద్దిగా చింతపండు వేయించడం వల్ల బాగా పొడి పొడిగా అయిపోతుంది పౌడరు. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. లాస్ట్లో మనం కొద్దిగా అంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. అయితే మినపప్పు సామలు 4-5 గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇడ్లీ పిండి బాగా వచ్చింది. ఇడ్లీ పిండి అయితే మనం ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని ఇడ్లీ పిండిలాగా బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్లకు కొద్దిగా అంత ఆయిల్ రాసుకుందాము. ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల తీసేటప్పుడు బాగా ఈజీగా వచ్చేస్తాయి ఇడ్లీలు అయితే. చూడండి, మనం ఇడ్లీ పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్లేట్లలో వేసేసుకుందాము. చూడండి, ఇడ్లీలు అయితే బాగా వస్తాయి. చిన్న చిన్నగా, మరీ ఫుల్గా వేసామంటే ఇడ్లీలు అయితే పైకి వచ్చేస్తాయి. అట్లా కాకుండా ఎంత అవసరం అంత ఉన్నాయో అంత వేసుకుందాము. చూడండి, మనం అలానే 2 ప్లేట్లకు ఆయిల్ రాసుకొని ఇడ్లీ పిండి అయితే వేసేసుకుందాము. చూడండి, అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ గిన్నెకు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. చూడండి, వాటర్ బాగా బాయిల్ అయినాయి కదా. ఇప్పుడు మనం అందులో ఇడ్లీ ప్లేట్లను రెండు పెట్టేసుకుందాము. ఒక 5-6 నిమిషాలు ఆవిరికే ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ బటర్ వేసుకున్నాను. బటర్ బాగా హీట్ ఎక్కని కందిపొడిలోకి చూడండి ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిని, ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందాము. కందిపొడి బాగా టేస్ట్గా ఉంటుంది ఆవాలు నేతిలో వేయించి వేయడం వల్ల. చూడండి, ఇప్పుడు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చాయి. మనం ఆయిల్ రాసాం కదా, చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం ఇడ్లీలో. చూడండి, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు ఎవరైనా సరే. చూడండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళైనా బాగా తీయొచ్చు. ఇడ్లీలు అయితే బాగా వచ్చాయి కదా, ప్లేట్లోకి తీసేసుకున్నాము. అలాగే 2 ప్లేట్లు ఇడ్లీలు ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము కందిపొడి మిక్సీకి పట్టుకున్నాం కదా, చూడండి బాగా వచ్చింది కదా కందిపొడి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం కందిపొడిని ఇడ్లీ పైన అలా చల్లుకుందాము. మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆవాలు కరివేపాకు అంత బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇడ్లీ పైన అక్కడక్కడ వేసుకుందాము. నేతిలో వేయించడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కందిపొడిలోకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎంతో టేస్ట్గా ఉండే సామల ఇడ్లీ కందిపొడి, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కందిపొడితో తింటే. అలాగే ఈ సామల ఇడ్లీ కందిపొడి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది కందిపొడి సామల ఇడ్లీ అనేసి.